అండి అందరికీ నమస్కారం. రీసెంట్గా రాజమండ్రి వెళ్ళామని చెప్పాం కదా, అక్కడేనండి ఇది గ్లో గార్డెన్ అనమాట. సూపర్ ఉందండి. ఎంట్రన్స్ అదనమాట. ఇది లోపల వైపున పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. గ్లో గార్డెన్ అని దీనికి పేరు అనమాట. చక్కగా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. ప్రతిదీ కూడా పిల్లలకైతే మాత్రం చిన్న చిన్న పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. మా పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారనమాట. ఈ లైటింగ్స్ ఈవినింగ్ టైంలో కదా ఇదంతా ఉండేది పార్కు. పెద్ద రష్గా కూడా ఏమీ లేదండి. ఇది పెట్ రీసెంట్గానే పెట్టారు. పెట్టిన స్టార్టింగ్లో అయితే చాలా రష్గా ఉండేది. తర్వాత మెల్లమెల్లగా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారనమాట. బ్యాంబూ స్టిక్స్ చూడండి ఎంత బాగున్నాయో అక్కడ. అలాగే పాండా, అలాగే జీబ్రా, ఎలిఫెంట్స్, పీకాక్, అలాగే కొంగలు, అలాగే డీర్స్, దుప్పులు చాలా అండి. ప్రతిదీ కూడా కలర్ఫుల్గా ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైటింగ్ సెట్టింగ్, అలాగే రోజ్ ఫ్లవర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. చుట్టూరు తిరిగి వీడియో తీసాము. ఆ పిల్లలైతే చుట్టూరు పరిగెడుతూనే ఉన్నారనమాట. ఉన్నంతసేపు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఖచ్చితంగా రాజమండ్రి వెళ్ళిన వాళ్ళైతే మాత్రం ఈ గ్లో గార్డెన్ అయితే చూడాలండి. గోదావరికి దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఎందుకంటే రాజమండ్రి వెళ్ళిన వాళ్ళు గోదావరి అనేది ఖచ్చితంగా చూస్తారు కదా. అదేవిధంగా అక్కడ దగ్గరలోనే ఇది కూడా ఉంటుందన్నమాట గ్లో గార్డెన్. పెద్ద దూరంగా ఏమి ఉండదండి. నాకు ఆ ఏరియాస్ తెలియవు కానీ పుష్కర్ ఘాట్కి దగ్గరలోనే I think ఇది. పుష్కర్ ఘాట్కి, బోట్ షికార్కి, కోటిలింగాల రేవు దగ్గరకి, పుష్కర్ ఘాట్కి మధ్యలో ఉన్నదనుకుంటండి ఇది. చాలా బాగుందండి. అలాగే స్వాన్ హంసలు చూడండి ఎంత బాగున్నాయో. మైండ్ అంతా పీస్ఫుల్గా అనిపిస్తుందండి కొద్దిసేపు ఈవినింగ్ టైంలో అలా వెళ్తేనే ఆ దగ్గర ఉండే ప్లేస్ వాళ్ళు అనమాట. రెగ్యులర్గా వెళ్ళకపోయినా అప్పుడప్పుడు కిడ్స్ ఉన్న వాళ్ళైతే చిన్నపిల్లల్ని అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్తారండి. మాకైతే చాలా ఆనందం అనిపించింది అనమాట. ఉడతలు, అలాగే డీర్స్, ప్రతిదీ కూడా చూడండి, ప్రతిదీ కూడా సూపర్ ఉందన్నమాట. ఇవి కూర్చోడానికండి, ఇవి కూర్చోవడానికి అనమాట. సాయంత్రం టైంలో మేము ఫస్ట్ బోట్ షికార్కి వెళ్ళి గోదావరి అది చూసి తర్వాత గ్లో గార్డెన్కి వచ్చామన్నమాట. టూ డేసేనండి. వన్ డే అనేది హాఫ్ డే జర్నీలో వేస్ట్ అయిపోయిందండి. హాఫ్ డే అనేది ఆ రోజు ట్రైన్స్ అనేవి చిన్న ట్రాక్ రిపేర్ వచ్చి ఆగిపోయాయి అనమాట. అక్కడ హాఫ్ డే జర్నీలో వేస్ట్ అయిపోయింది. పాపం పిల్లలకి లీవ్స్ అవి తీసుకొని వెళ్ళాం. కానీ అలాగే మిగతా హాఫ్ డేలో కొద్దిగా రెస్ట్ తీసుకొని, సమ్మర్ కదండి, చూడండి రోజ్ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, రెస్ట్ తీసుకొని ఈవినింగ్ టైం గోదావరి అలాగే గ్లో గార్డెన్ అనేది చూసామన్నమాట. నెక్స్ట్ డే ఏమో మా మేనల్లుడి బారసాల ఫంక్షన్, అది చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. చూడండి ఎలిఫెంట్స్ చాలా బాగున్నాయి కదా, బంగారు ఏనుగులు అని వచ్చాము, చాలా బాగున్నాయండి.
అయితే ఇదంతా లైటింగ్ కదండి. చూస్తూ ఏదైనా ఒక నాకు తెలిసిన చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుంటానమాట. చూస్తూ ఉండండి. నేను చెప్పే మాటలు కొంతమందికైనా నచ్చుతూ ఉంటాయండి. అందుకే వీడియో ఇటువంటివి తీసి నేను ఎందుకు చెప్తున్నానంటే, ఛానల్ నార్మల్గా వ్లాగ్స్ అవి చేయడానికి అది చాలామంది చేస్తారు. అలాగే కెమెరా అనేది చిన్నపిల్లలతోటి కంటిన్యూ తిప్పుతూ ఉండడం అనేది కష్టం కాబట్టి చూడండి ఎంత బాగుందో ఈ ఫ్లవర్స్ అనేవి. అయితే ప్రతి ఒక్కరికి ప్రతి మనిషికి సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి కదండి. మనశ్శాంతి కోసం మనం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటాం కదా. అటువంటి టైంలో ఎప్పుడు కంటిన్యూగా మనకు ఎదురైన సమస్యల కోసం ఆలో ఆలోచిస్తూ ఉండిపోకుండా, ఇది చూడండి ఎంత బాగుందో, ఇటువంటి చిన్న చిన్న బ్రేక్స్ అనేవి తీసుకొని మనము బయట ఎక్కువగా నేచర్ తోటి ప్రకృతితోటి కనెక్ట్ అవ్వడం అనేది చాలా మంచిదనమాట. అలాగే కోపం, ఈర్ష్య, అసూయ ఇటువంటి భావాలు మనం మైండ్లో ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, అంటే నెగిటివ్ ఆలోచనలు, కోపం, ఈర్ష్య, అసూయ ఇవన్నీ నెగిటివిటీకి దగ్గరగా ఉంటాయన్నమాట. వీటిని పెట్టుకుంటే ఇవి మన మనసునైతే ఖచ్చితంగా పా పాడు చేస్తాయండి తప్పకుండా. అలా కాకుండా పాజిటివ్గా మనం ఎవరికైనా హెల్ప్ చేయడం కానీ, అలాగే ప్రతిదానికి అంటే పాజిటివ్గా ఆలోచించడం, ఇటువంటివన్నీ కూడా మనము మనసుని పాజిటివ్ ఎనర్జీతో ఉంచేలా ఉంచుతాయి అన్నమాట. నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉంటే ప్రశాంతత కూడా దగ్గరగా ఉంటుందండి. నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి, ప్రశాంతతకి దగ్గరగా ఉంటామన్నమాట. అలా కాకుండా మనం పాజిటివ్ ఆలోచనలకు దూరంగా ఉంటే ప్రశాంతతకు కూడా దూరంగా ఉంటామన్నమాట. ఈ జర్నీ చేసేటప్పుడు కూడా నేను చాలా అబ్జర్వ్ చేశానండి. చాలామంది పిల్లలకి మొబైల్ ఫోన్స్ అవి ఎక్కువగా కంటిన్యూగా ఇచ్చేస్తూ ఉంటారనమాట. ఎప్పుడూ అలా ఇవ్వకూడదండి ఫోన్స్ అనేది. ఎందుకంటే మీరైనా చూడండి, కంటిన్యూగా ఒక వన్ అవర్ ఆపకుండా ఫోన్ చూస్తే మీ బ్రెయిన్ అనేది అస్సలు రిఫ్రెష్గా ఉండదన్నమాట. కంటిన్యూగా మనం చూసినప్పుడైనా సరే రిఫ్రెష్నెస్ అనేది ఉండదండి. మైండ్లో తెలియని ఒక కోపం, చిరాకు ఇవన్నీ వస్తూ ఉంటాయన్నమాట. ఇవి నడుస్తుంటే లైటింగ్స్ ఇలా వస్తున్నాయన్నమాట. అలాగే ఇక్కడ సరిగమ అది తీసానా లేదానండి, సరిగమ పదనిస, ఓకే సరిగమ పదనిస కాదు, మ్యూజిక్ వస్తుంది కదా పియానో, ఆ మ్యూజిక్ వచ్చి కూడా ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే మాత్రం భలే ఎంజాయ్ చేశారనమాట అందు మీద. అది తీసానో లేదో ఆ క్లిప్ వచ్చినప్పుడు చూపిస్తానులేండి. ఎక్కడ మొబైల్ ఫోన్స్ దగ్గర ఆగాం కదా, ఎక్కువ మంది పిల్లలకు మొబైల్ ఫోన్స్ ఇచ్చేస్తూ ఉంటారండి. ఇంకా వాళ్ళు బయట ప్రకృతితోటి నేచర్ తోటి ఇక్కడ ఆడుకోవడానికి వాళ్ళకి ఎక్కడ ఛాన్స్ ఉంటుందండి. మనల్ని డిస్టర్బ్ చేయకూడదు పిల్లలు అనేసి ఫోన్ ఇచ్చేస్తాం, కానీ అది చాలా తప్పండి. నేనైతే పిల్లలకు మొబైల్ ఫోన్ అది ఏమీ అలవాటు చేయలేదు. ఎప్పుడైనా చాలా రేర్గా మా పాప అడిగితే మాత్రం ఒక్క ఫైవ్ మినిట్స్ అంతే. అది కూడా మహా అయితే తను ఏ టెన్ డేస్కో ఒకసారి అలా ఇస్తుంది అనమాట. అదైనా మేము చూడడం అది చూసి అడుగుతుంది, లేకపోతే వాళ్ళకి కూడా ఆ ధ్యాస ఉండదేమోనండి. మనం చూస్తాం కాబట్టి పేరెంట్స్ ఆటోమేటిక్గా పిల్లలకి కూడా చూడాలని ఇంట్రెస్ట్ కలిగి అడుగుతూ ఉంటారనమాట. నేనైతే పిల్లలకి మొబైల్ ఫోన్ అది ఏమీ ఇవ్వనండి.
మ్యాక్సిమం టీవీలో కార్టూన్ అది మాత్రం నీతి కథలు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అటువంటివి మాత్రం పెడుతూ ఉంటారనమాట. నేను చెప్పేది ఏంటంటే ఇటువంటి పార్క్స్ దగ్గరగా ఉండేవాళ్ళైనా సరే, ఇప్పుడు కొంతమందికి తీసుకెళ్ళాలని ఉన్నా తీసుకెళ్ళడానికి అందుబాటులో ఏమీ ఉండవండి. ఇప్పుడు ఈ సిటీకి దగ్గరగా ఉండి పార్క్స్ దగ్గరగా ఉండి కూడా పిల్లల్ని తీసుకెళ్లకుండా ఇంట్లో ఉంచే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు దగ్గరలో ఏదైనా పార్కు కానీ ఏవైనా అవైలబిలిటీ ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పిల్లల్ని అయితే బయటికి తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్ళితే వాళ్ళ యొక్క మూడ్ అనేది ఖచ్చితంగా పాజిటివ్గా ఉండే అంశాల వైపే తిరుగుతుందండి. చాలా బాగుందండి పార్క్ అయితే మాత్రం. ఇక్కడ మ్యూజిక్ వచ్చేది ఉంటుందండి, అది తీయలేదు నేను ఈ ప్లేస్లోనే. ఇది అవుట్ సైడ్ అనమాట. ఇదైతేనే మీకు అందరికీ ఈ పార్క్ నచ్చిందే అనుకుంటున్నాను. Glow garden అండి దీని పేరు, Glow garden అనమాట. Glow garden super ఉంది కదండి పార్క్ అయితే మాత్రం. ఓకేనండి, నేను చెప్పాలనుకున్నది అర్థమైంది కదా. నేను వీడియోస్ చేస్తూ రెగ్యులర్గా చెప్పేవి ఏముంటాయండి, ఎక్కువగా ఇప్పుడు ప్రతి ఒక్కరిలోనే టెన్షన్ ఒత్తిడి అనేది ఎక్కువైపోతుంది అనమాట. అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, లేదంటే ఎక్కువగా రిలేటివ్స్ తోటి ఉండకపోవడం, సింగిల్గా ఉండడం, లోన్లీగా ఉండడం, ఇటువంటివన్నీ అనమాట. ప్రతి ఒక్కటి మనకి ఏ కష్టం అనిపించినా షేర్ చేసుకోవడానికి ఒకరైనా ఉండాలండి. ఎవరూ లేకపోతే కనీసం మనము దేవుడి దగ్గరైనా సరే మనకి అనిపించిన బాధైనా కష్టమైన సుఖమైన చెప్పుకుంటూ ఉండాలన్నమాట. అలా చెప్పుకుంటూ ఉన్నప్పుడు మనలో ఉన్న బాధ తగ్గుతుందండి. అలాగే ఒకవేళ మీకు ఏ విషయం బాధ కలిగించేది అయితే ఆ విషయాన్ని వీలైనంత వరకు, ఇది ఒక రెమెడీ అండి, సెవెన్ డేస్ దాని మీద దృష్టి పెట్టకుండా మనం ఉండగలగాలంట. అంటే మన పనిలో మనం బిజీ అయిపోవడం, అలా మీ మ్యాక్సిమం సెవెన్ డేస్ దాని జోలికి, అంటే ఏదైనా ఒక విషయం బాగా ఆందోళన చెంది, కొన్ని తీర్చలేని కష్టాలు ఉంటాయండి, వాటిని ఏం చేయలేం. కానీ కొన్ని మనకు మనం తెచ్చుకుంటాం అనమాట. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎక్కువగా ఆలోచించి మైండ్ పాడు చేసుకుంటాం అనమాట. అలాంటప్పుడు మనం ఆ విషయాన్ని ఒక సెవెన్ డేస్ ఆలోచించకుండా మన పని మీద మనం ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టామనుకోండి, ఆ విషయం నుంచి డైవర్ట్ అవుతామన్నమాట. ఇది ఎక్కడో నేను చదివానండి, చదివిందే చెప్తున్నాను. అదొక రెమెడీ టైప్ అనమాట. కొన్ని మనకు మనమే టెన్షన్స్ ఒత్తిళ్ళు అనేవి పెంచుకుంటూ ఉంటాం అనమాట ఎక్కువ ఆలోచించి. అలా ప్రతి విషయాన్ని ఎక్కువ ఆలోచించకుండా పిల్లల్ని ఇలా బయట వైపుకి తీసుకొని వెళ్ళి చక్కగా ఏదైనా వాళ్ళతో పాటు మనము తిరిగినట్టు ఉంటుంది. మన మైండ్ కూడా వాళ్ళతో పాటు పాజిటివ్గా ఉండడానికి మన మైండ్ని కూడా ట్యూన్ చేసుకున్నట్టు ఉంటుంది అనమాట. అయితే మీకు కూడా ఈ పార్క్ నచ్చింది అనుకుంటున్నాను. Thank you.